అందరికీ స్వాగతం అండి. మనం ప్రతి ఆదివారం చెప్పుకునే కథల్లో భాగంగా ఈరోజు ఈ కథ. మరి కథలోకి వెడితే, రాజ్యం కొత్తగా పెళ్ళయ్యి అత్తగారింటికి వెళ్ళింది. అమ్మ, నాన్న, మిగతా బంధువులు అందరూ చెప్పిన మాటలు జాగ్రత్తగా మనసులో పెట్టుకుంది. మొదట అంతా కొత్తగా వింతగా అనిపించింది రాజ్యంకు. అలాగే కొంచెం భయం కూడా వేసింది. పుట్టిన దగ్గర నుంచి అమ్మా నాన్నలను వదిలి రావడం ఇదే మొదటిసారి. మరి మెల్లగా అందరితో కలిసిపోయింది. భర్త దగ్గర తన పాత్రను సవ్యంగా, అనుకూలంగా, మంచిగా ఉంటూ భర్త మన్నన పొందింది. అత్తమామలను తన అమ్మా నాన్నల్లాగా చూసుకుంటూ ఉండేది. ఒక నెల మంచిగా సాగింది. మెల్లగా ఇంట్లో ఇబ్బంది మొదలైంది. ఆమె ఏమి చేసినా తప్పే. ఆమె నవ్వినా దగ్గినా ఏమి చేసినా దానిలోని తప్పును ఎత్తి చూపడం మొదలుపెట్టారు. వాటి వల్ల పుట్టింటి మీద బెంగ పెరిగింది. అమ్మా నాన్నలను చూడాలి అని అనిపించేది, కానీ చెప్పాలంటే భయపడిపోయేది. మెల్లగా వీలు చూసుకొని భర్తతో ఈ విషయాన్ని చెప్పింది. ఆ రాత్రి వరకు అతను ఒప్పుకున్నా పొద్దున్న అయ్యేసరికి అమ్మ మాట జవదాటని కొడుకు అయ్యాడు. రాజ్యం పరిస్థితి చాలా దారుణం అయ్యేది. ఇంటి మీద బెంగ, ఇంకొక పక్క సంతానం ఇంకా కలగలేదు అని అత్తగారి పోరు. ప్రతి పనిలో సతాయించడం మొదలుపెట్టేటప్పటికీ ఇంకా బాధ ఎక్కువ అయింది. ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి. అప్పుడెప్పుడో కాపురంకి దింపి వెళ్ళిన అమ్మ నాన్న మళ్ళీ ఇంటివైపు తిరిగి చూడలేదు. ఎవరికి చెప్పుకోవాలో ఆమెకి తెలియక ఆమెలో ఆమె క్షోభపడేది. కానీ ఒకరోజు ఆమె ఇలా అనుకుంది, అరే నేను తప్పు చేస్తే అమ్మా నాన్న కూడా ఇలాగే అంటారు, వీళ్ళు కూడా అందుకే అంటున్నారేమో అని తనకు తాను సర్ది చెప్పుకుంది. ప్రతిదీ మంచిగా చూడడం మొదలుపెట్టింది. కానీ మళ్ళీ అన్నీ మామూలే. ఈసారి వాళ్ళు ఏమన్నా మాట్లాడుతూ ఉంటే తాను కల్పించుకుని మాట్లాడితే తనకి ఏమీ తెలియదు దద్దమ్మ అన్నట్లు చేసేవాళ్ళు. కానీ తాను ఏమీ బాధపడేది కాదు, నవ్వి ఊరుకునేది. కానీ తాను తల్లి కాలేదు అని అత్తగారు చాలా బాధ పెట్టేవారు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా ఏదో ఒక పనులు పురమాయిస్తూ చేయిస్తూ ఉండేవారు. శారీరక ఒత్తిడి, మానసిక ఒత్తిడి కూడా ఎక్కువ అయ్యాయి. కానీ ఆమె మౌనమే వహించింది. ఇలా కాలం వెళ్ళదీస్తూ ఉండగా రాజ్యం తల్లి అయింది. ఆమె అత్తారింటి వాళ్ళకి సంతోషం కలిగింది ఆ వార్త వినగానే. రాజ్యం తల్లిదండ్రులు కూడా ఆమె దగ్గరికి వచ్చారు. ఆమె చాలా సంతోషించింది. తల్లిదండ్రులు ఒక 2 రోజులు ఉండి వెళ్ళిపోయారు. వాళ్ళు ఉన్నంత వరకు అత్తగారు వాళ్ళు రాజ్యాన్ని బాగా చూసుకున్నారు. వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ అంతా మామూలే.
మళ్ళీ వెట్టి చాకరీ చేయడం ఆమె పని. సూటిపోటి మాటలు అనడం మొదలుపెట్టారు. మళ్ళీ ఆమె అవి అన్నీ భరిస్తూ మళ్ళీ అన్నిటికీ మౌనమే వహించింది. 5వ నెల వచ్చింది. ఏదో తూతూ మంత్రంగా శ్రీమంతం జరిపించేశారు రాజ్యం అత్తగారు వాళ్ళు. కానీ ఈ విషయంలో ఇంకా బాధాకరమైన విషయం ఏమిటంటే ఆ దానికి రాజ్యం తల్లిదండ్రులు రాకపోవడం. కాన్పుకు కూడా వాళ్ళు రాజ్యాన్ని తీసుకువెళ్ళరు అని ఆమె అర్థం చేసుకుంది. దేవుడి దయ వల్ల సులభ కాన్పు అయ్యింది. పండంటి ఆడపిల్ల పుట్టింది. రాజ్యానికి భయం పట్టుకుంది, అత్తగారు వాళ్ళు ఏమన్నా అంటారా అని. కానీ ఒకప్పుడు కాంచన ప్రవర్తన వేరుగా ఉండేది. కానీ కోడలు వచ్చాక మళ్ళీ కాంచన తన రూపాన్ని బయటకు తీసింది. కాంచన భర్త సుబ్బయ్య కాస్త అమాయకుడు. అందుకే పెళ్ళాం ఏమి చెప్తే అదే వినేవాడు, ఎదురు చెప్పలేక. కాంచన భర్తను తాను గుప్పెట్లో పెట్టుకున్నట్లు రాజ్యం కాంచన కొడుకు అయిన సుందరాన్ని అదుపులో పెట్టుకుంటుందేమో అని ఎక్కువగా వారిని అసలు మాట్లాడుకొనిచ్చేది కాదు కాంచన. అలాగే సుందరానికి లేనిపోని మాటలు చెప్పి రాజ్యం మీద కోపాన్ని కూడా పెంచేది. ఇప్పుడు రాజ్యం ఆడపిల్లని కన్నది అని రాజ్యం స్నానం అయ్యే 3 రోజుల ముందు నుంచి సుందరానికి రాజ్యం మీద, పుట్టిన బిడ్డ మీద చాడీలు చెప్పడం మొదలుపెట్టింది. ఈరోజు స్నానం అయ్యి ఇంట్లోకి వచ్చే రోజు రాజ్యాన్ని తిప్పలు పెట్టాలని పథకం సిద్ధం చేసి భర్తని కొడుకుని తీసుకుని రాజ్యం దగ్గరికి బయలుదేరిన కాంచనకు ఒక పెద్ద ఆశ్చర్యమే ఎదురైంది. ఆ ఆశ్చర్యం ఆమె అత్తగారైన చెంచలమ్మ. రాజ్యానికి కూడా భయంగా ఉంది అత్తగారు ఏమంటారా అని. కానీ అదే సమయంలో అనుకోని అతిథిలాగా రాజ్యం అత్తగారైన కాంచన గారి అత్తగారు చెంచలమ్మ గారు ముని మనవరాల్ని చూడ్డానికి వచ్చారు. ఆవిడకు ఆడపిల్లలంటే అమితమైన ప్రేమ. ఆమె తీర్థయాత్రలకు వెళ్ళింది. అవి ముగించుకుని ఇప్పుడే తిరుగు ప్రయాణం మొదలైంది. కాంచనది కాస్త దురుసు ప్రవర్తన. అప్పట్లో చెంచలమ్మ తొక్కి నారబెట్టడం వల్ల కాస్త మార్పు వచ్చింది. చెంచలమ్మ ముని మనవరాలను చూసి తల్లికి పురిటి నీళ్లు పోయడానికి తీర్థయాత్రలు ముగిసిన వెంటనే బయలుదేరి వచ్చింది. కాంచనకు తన పథకం తన అత్తగారి వల్ల చెడిపోయినందుకు చాలా బాధపడింది. అప్పటి నుంచి ఆ ఇంటి పనులు పద్ధతులు అన్నీ మారిపోయాయి. రాజ్యానికి కలిసొచ్చిన కాలం తిరిగి వచ్చింది. చెంచలమ్మ అన్ని దగ్గరుండి చూసుకునేది రాజ్యాన్ని. ఆవిడ రాజ్యాన్ని తన కూతురులాగా భావించింది. ఇలా రోజులు గడుస్తూ ఉండగా చెంచలమ్మ ఇంట్లో ప్రతి ఒక్కరిని మార్చడం మొదలుపెట్టింది. మొదట సుందరాన్ని మాటలతో ఆమె తెలివితేటలు చెప్పి భార్య అంటే కేవలం సంసారానికి పనులకి మాత్రమే కాదని, అతనిలో అర్ధభాగం అని, ఆమెని సరిగ్గా చూసుకుంటే ఈ సంసారం బాగుంటుందని మంచి మాటలు చెప్పి సుందరాన్ని మార్చింది. అప్పటి నుంచి సుందరం కూడా మంచిగా మారి పిల్ల తల్లిని మంచిగా చూసుకుంటూ ప్రేమని పంచసాగాడు. అలాగే సుబ్బయ్యను కూడా పిలిచి ఇప్పటికైనా అతని మందబుద్ధిని వదిలేసి తెలివిగా బతకమన్నది. సుబ్బయ్య కూడా కాంచన మాటలను పట్టించుకోకుండా ఇంటి విషయాల్లో పెద్దరికం వహిస్తూ పంట పొలాలకు వెళ్ళి అన్ని పనులు తానే స్వయంగా ఉండి చూసుకుంటున్నాడు సుబ్బయ్య. కాంచనకు ఎవరూ సహకరించకపోవడంతో తన తప్పుని తానే తెలుసుకునేలాగా చేశారు చెంచలమ్మ గారు. కాంచన ఎంత తప్పుగా ప్రవర్తించిందో తెలుసుకొని తాను మారి అందరితో కలిసిపోయి రాజ్యాన్ని తన కోడల్లాగా చూడడం మొదలుపెట్టింది. అలాగే రోజులో కాస్త సమయం కాంచన గారు చెంచలమ్మ గారి దగ్గరే ఉంటూ మంచి చెడు నేర్చుకుంటున్నారు. రాజ్యానికి కూడా ఆమె కన్న బంగారు కల అత్తగారింట్లో తీరింది. అది ఏమిటి అంటే ఆమె ఆ ఇంటి కూతురులాగా అందరూ ఆమెను అంగీకరించడం. కొన్ని కొన్నిసార్లు మౌనమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉన్నవారు కలిసి ఉంటే కలసి సుఖం అన్నట్టుగా ఉన్నారు. ఇవి అన్నీ పెద్దవారైన చెంచలమ్మగారు దగ్గర ఉండి మార్చారు. అందుకే అంటారు ఇంటికి ఎప్పుడూ ఒక పెద్ద దిక్కు ఉండాలి అని, ఇంటి బాగోగులు చూడ్డానికి. అత్తాకోడలు కూడా ఇద్దరికీ ఒకరికి ఒకరు కలిసిమెలిసి ఉంటే ఆ కుటుంబంలో గొడవలు ఉన్నా తొందరగా సద్దుమణుగుతాయి. అదండి కథ. ఇంట్లో పెద్దవాళ్ళు పెద్ద దిక్కు ఉండడం అనేది చాలా అవసరం కొన్ని కుటుంబాల్లో అని చెప్తోంది ఈ కథ. కానీ కొంచెం కథని కూర్చడంలో ఇంకొంచెం శ్రద్ధ వహించి ఉంటే ఇంకా బాగుండేది ఈ కథ. ఎందుకంటే చెంచలమ్మ గారు మరి అన్నేళ్ళు కోడల్ని మార్చలేదా? కోడలు వచ్చాక మాత్రమే మార్చారా? మరి చెంచలమ్మ గారు ఇంతకుముందు ఎక్కడ ఉండేవారు? తీర్థయాత్రలు అన్ని రోజులు తిరిగారా? కొన్ని సందేహాలు రాకమానవు, కానీ మొత్తం మీద కథ బాగుంది.